గూడూరు పట్టణం యువగళం ముగింపు కార్యక్రమానికి నియోజకవర్గం నుండి 600 మంది స్పెషల్ ట్రైన్లో భారీ ఎత్తున బయలుదేరామని మాజీ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ పాలనను ఎండగట్టడానికి యువగళం పేరుతో నారా లోకేష్ బాబు పాదయాత్ర చేపట్టారని అన్నారు. ప్రభుత్వం చేస్తున్న అరాచక పాలన గురించి ప్రజలకు తెలుపుతూ ప్రభుత్వ పాలనలో ప్రజలు ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యలను తెలుసుకుంటూ పాదయాత్రను సాగించారు. రేపు అధికారంలోకి రాగానే చంద్రన్న చేయబోయే అభివృద్ధి సంక్షేమాల గురించి ప్రజలకు తెలుపుతూ సాగించారు. పాదయాత్ర ముగింపు కార్యక్రమంలో భాగంగా రేపు నెల్లిమర్ల నియోజకవర్గం భోగాపురం మండలం పోలేపల్లిలో జరిగే ఎన్నికల శంఖారావంకు నియోజకవర్గం నుండి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారని అన్నారు.
500 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఇక్కడ నుంచి బయలుదేరుతున్నారు. అందరూ కూడా లోకేష్ బాబు గారి యొక్క ముగింపు కార్యక్రమానికి వెళ్తున్నారు. ఎందుకు చెప్తాను, ఈరోజు ఎన్ని రైళ్లు వేసినా కానీ సరిపోయినటువంటి పరిస్థితి. ఎంతో మంది మేము వస్తాం మేము వస్తాం అంటే అందరికీ సర్ది చెప్పడం మా పరిస్థితి చాలా ఇబ్బందికరంగా తయారైంది. ఎట్టకేలకు సుమారు ఒక 500 మంది గూడూరు నుంచి కార్యకర్తలు, నాయకులు ట్రైన్లో వెళ్తున్నారు యువగళానికి, ముగింపు యువగళ కార్యక్రమానికి. అలాగే బస్సుల్లో కూడా దాదాపు 200-300 మంది బస్సుల్లో కూడా వెళుతున్నారు. ఈ కార్యక్రమం ఖచ్చితంగా విజయవంతం అవుతుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మనవి చేస్తున్నాను. జాగ్రత్తగా ఎక్కడ కూడా దిక్కుండా అందరూ వెళ్ళండి. ఎక్కడెక్కడ దిగితే రాత్రిపూట ఇబ్బంది అయ్యేటువంటి కార్యక్రమం. అందరూ కూడా సక్రమంగా వెళ్లి సక్రమంగా తిరిగి అందరూ కూడా క్షేమంగా రావాలా. ఎవరు ఎక్కడ విడిపోయినా ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి, అందరికీ ఫోన్లు చేయండి. మీకు అంత అవసరం అనుకుంటే నాకు కూడా ఉంటాను, నాకు కూడా ఫోన్ చేయండి, మీతో పాటు నేను కూడా వస్తున్నాను కాబట్టి నాకు కూడా మీరు ఫోన్ చేయమని చెప్పి మనందరినీ కోరుతున్నా. కాబట్టి దయచేసి మనం ఎంత ఉత్సాహంగా పోతున్నామో అంత ఉత్సాహంగా కూడా అందరూ కూడా తిరిగి రావాలా. ఎవరు ఏ ఒక్కరు మిస్ అయినా కానీ అందరికి ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం కాబట్టి అందరికీ అన్ని సంబంధించినటువంటి టాబ్లెట్స్ అన్ని కూడా మేము భోగిలో ఏర్పాటు చేశాం. అలాగే ఆహార పదార్థాలు కూడా భోగిలో చేశాం. నైట్ మీ అందరికీ భోజనాలు కూడా అందుతాయి. అలాగే స్నాక్స్ అన్ని కూడా అరేంజ్ చేశాం. అలాగే వాటర్ బాటిల్స్ కూడా అరేంజ్ చేశాం. మీరు ఎక్కడ కూడా ఏమి ఇబ్బంది పడద్దు. మీకు ఏ ఇబ్బంది ఉన్నా ఏ ఏ పెట్లకి ఆ ఇన్ఛార్జీలకి ఈ యొక్క బాధ్యతలు అప్పచెప్పాం కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావాల్సిందిగా కోరుకుంటూ ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, అలాగే మన యువ నాయకుడు రాబోయే రోజుల్లో కాబోయేటువంటి లీడర్ మన తెలుగుదేశం పార్టీ లీడర్ లోకేష్ బాబు గారికి ఒక్కసారి అందరూ కూడా జేజేలు పలకమని చెప్పి.